ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వారికి జూలై 1, 2, 3 తేదీల్లో జరగబోయేది తెలిస్తే షాక్ అవుతారు. వృశ్చిక రాశి వారి జాతక చక్రంలో గ్రహాలు అత్యంత అనుకూలమైన స్థానంలోకి ప్రవేశించబోతున్నారు. ఈ నెల మీకు బాగా కలిసి వస్తుంది. మీ తలరాత అనేది మారబోతుంది. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు అన్నీ తీరిపోతాయి. వృశ్చిక రాశి వారికి మాత్రం జూలై 1, 2, 3 తేదీల్లో అదృష్టం పట్టబోతుంది. వీరి యొక్క తలరాత అనేది మారబోతుంది. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారికి గ్రహాలన్నీ అత్యంత అనుకూలంగా ఉండబోతున్నాయి. వీరి యొక్క తలరాత మారబోతుంది. వీరికి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వీరికి గోచారం చాలా అనుకూలంగా ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలోనైతే ఈ రాశి వ్యక్తులకు ఇది అనుకూలమైన సమయం. మీకు అదృష్టం పట్టబోయే సమయం అని చెప్పుకోవచ్చు. జూలై 1, 2, 3 తేదీల్లో మాత్రం మీకు అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. ఈ అవకాశాల్ని అస్సలు వదులుకోవద్దు. ఇలాంటి అవకాశాలు మాత్రం మీకు మళ్ళీ మళ్ళీ రావు. మీకైతే అదృష్ట యోగాలు పదే పదే మళ్ళీ మళ్ళీ తలుపు తట్టవు కదా. కాబట్టి ఈ సమయాన్ని మీరైతే అస్సలు వదులుకోవద్దు. కొందరు దీన్ని నమ్మలేకపోవచ్చు, కానీ జరిగేది ఇదే. మీకైతే అదృష్టం అది అనేది పట్టబోతుంది. మీ జీవితంలో పేరుకుపోయిన దరిద్రాన్ని, కష్టాన్ని అన్నిటినీ ప్రాణదోలే అవకాశాలు అయితే మీకు రాబోతున్నాయి. అయితే ఈ సమయం నుండి అయితే గ్రహాల మార్పులు మీకు కావడం వల్ల ఈ సమయంలో ఈ రాశి వ్యక్తులకు గ్రహాల మార్పు, అలాగే ఈ రాశి యొక్క అధిపతి కుజుడు వల్ల మీలో అంతులేని శక్తి, ధైర్యం, పట్టుదల మాత్రం పెరగబోతుంది అని మనం చెప్పుకోవచ్చు.
ఈ రాశి వ్యక్తులను అయితే కష్టాలు, బాధలు చాలా ఇబ్బందిన పెట్టి ఉన్నాయి. అయితే ఈ సమయంలో వీరి యొక్క కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోయే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ సమయం అయితే వీరికి గ్రహాలు చాలా అత్యంత అనుకూలంగా ఉండబోతున్నాయి. మీ యొక్క తలరాత అనేది ఖచ్చితంగా మారుతుంది. ముందుగా వృశ్చిక రాశిలో జన్మించిన వారి వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లయితే, అలాగే ఫ్రెండ్స్ నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా పరిశీలించినట్లు అయితే ఈ రాశి వ్యక్తులు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు నాయకత్వ లక్షణాలను కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు నిర్ణయాలు, అంచనాలు చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఒకసారి ఒక మాట అనుకుంటే, ఒక నిర్ణయం తీసుకుంటే దానికి మాత్రమే కట్టుబడి వీరు ఉంటారు. ఈ రాశి వ్యక్తులు జలతత్వాన్ని కలిగి ఉంటారు. వీరు పైకి గంభీరంగా, ప్రశాంతంగా కనిపిస్తారు. కానీ వీరిలో ఉన్న ఎన్నో ఆలోచనలు, ప్రణాళికలు నిరంతరం కొనసాగుతూనే ఉంటాయి. వీరు ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరిలో ప్రత్యేకమైన తేజస్సు ఉంటుంది. వీరి కళ్ళలో ఏదో తెలియని శక్తి కూడా ఉంటుంది. వీరైతే చాలా చాలా అందంగా ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అందరితో చాలా స్నేహపూర్వకంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి జీవితంలో ఎన్నో అడ్డంకులు, కష్టాలు, నష్టాలు ఎదురైనా సరే వాటన్నింటినీ వీరు ఎంతో ధైర్యంగా ఎదుర్కొంటారు. యోధులు వీరు అని చెప్పుకోవచ్చు. పట్టుదల కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు అయితే చిన్నప్పటి నుంచే కుటుంబ బాధ్యత తమ భుజాలపై మోస్తూ ఉంటారు. చిన్న వయసులోనే డబ్బు సంపాదించాలనే తెలివి వీరికి ఉంటుంది. డబ్బు సంపాదించడం ఎలా అని వీరు తెలుసుకుంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే సంఘంలో మంచి కార్యదక్షత, కార్యదీక్షతను కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. పెద్దవారి పట్ల అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీలు కానీ పురుషులు కానీ చాలా అందంగా ఉంటారు. వీరు చాలా చక్కటి రూపాన్ని కలిగి ఉంటారు. గుండ్రటి ముఖం, అలాగే నేత్రాలు కూడా చాలా పెద్దవి ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వారు మంచి గుణగణాలను అయితే కలిగి ఉంటారు. అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. వీరికి కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరి తప్పు లేకపోతే ఎంత పెద్దవారికి కూడా వీరు అస్సలు భయపడరు. వీరికి యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటుంది. అలాగే జాలి, దయ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకుంటారు. వారికి ఏ కష్టం వచ్చినా ముందు వీరు నిలబడతారు.
ఈ వృశ్చిక రాశి వారికి దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి సహాయం చేయాలన్న తత్వం వీరిలో ఉంటుంది. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం జూలై 1, 2, 3 తేదీల్లో జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ రాశి వ్యక్తులకు అయితే గ్రహాలు అన్నీ చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. దానివల్ల మీ యొక్క కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఈ సమయంలో మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. ఈ సమయంలో ఆర్థికపరమైన సమస్యలు, ఇబ్బందులు తొలగిపోతాయి. పనులన్నీ ఈ సమయంలోనైతే మీరు పూర్తి చేసుకుంటారు. ఈ 3 రోజులు మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. విద్యార్థులకు ఇది చాలా మంచి టైం. ఉద్యోగస్తులకు అయితే ఈ సమయంలో ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వారికైతే ఇది మంచి టైం. ఉద్యోగంలో ఉన్నవారు ప్రమోషన్లు పొందుతారు. ఈ సమయంలో ఎవరైతే కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఇది కలిసి వచ్చే టైం. మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే పెట్టుబడుల ద్వారా మీరైతే అధిక లాభాలను పొందుతారు. పెట్టుబడులు పెడితే జీవితంలో బాగా డబ్బు సంపాదిస్తారు. వృత్తి వ్యాపారంలో ఉన్నవారు అధిక లాభాలను చూస్తారు. ఏ వృత్తిలో ఉన్నా సరే మంచి మంచి లాభాలను చూస్తారు. భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు తొలగిపోతాయి. అయితే ఈ సమయంలో మీ లక్ష్యాలను మీరు సాధిస్తారు. మీకు తెలియకుండానే మీలో ఉన్న టాలెంట్ ఈ టైంలో బయటపడబోతుంది. మీ పట్టుదలే మీ జీవితాన్ని మార్చబోతుంది. అయితే ఈ సమయంలో మీరైతే ఎవరైతే ప్రేమించిన వ్యక్తిని మీరు పెళ్లి చేసుకుంటారు. జీవిత భాగస్వామి యొక్క ప్రేమ మీకు దక్కుతుంది. అలాగే ఈ సమయంలో ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తారో వారి యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ సమయంలో మీరు కోరుకున్న ఉద్యోగం మీకు రాబోతుంది. ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్లు రాబోతున్నాయి. ఈ సమయంలోనైతే గ్రహాల మార్పుల వల్ల మీరు మంచి సక్సెస్ని చూడబోతున్నారు. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఆర్థిక పరమైన సమస్యలు తొలగిపోతాయి. డబ్బు పరంగా ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. పెట్టుబడుల ద్వారా మీరు అధిక లాభాలను చూస్తారు. ఈ సమయం అయితే మీకు అన్ని అనుకూలంగా ఉండబోతున్నాయి.